Hey guys, welcome back to SriPradha Stories. ఇవాళ నేను చెప్పే రెసిపీ Vinayakachavithi కి అయితే పక్కా పెట్టుకోవచ్చండి. అదే పప్పుండలండి. నాకైతే బెల్లంతో చేసే పప్పుండలంటే చాలా బాగా ఇష్టము. చాలామంది భయపడతారు, బెల్లంతో చేస్తే ఏంటంటే చేతులు కాలడము లేదా విరిగిపోవడం అట్లా జరుగుతుందని చెప్పి. ఏ ఇబ్బంది లేకుండా మీకైతే పక్కా కొలతలతో చెప్పేస్తాను, చూసేయండి. మూడు గ్లాసులు నేను చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్ అంతా మూడు గ్లాసులు పల్లీలు మంచిగా దోరగా ఎర్రగా వేయించుకోవాలండి. ఎంత బాగా వేయించుకుంటే మనకి టేస్ట్ అంత బాగుంటుంది. మాడిపోతుంది అన్న ఫీల్ అయితే మీరు రాకండి. నేను చూపిస్తున్నాను కదా, ఎంతసేపు అయినా పర్లేదు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఎర్రగా వేయించుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ లోపు మనం బెల్లం అయితే తురిమేసుకుందాము. ఒక గడ్డ బెల్లం అయితే తీసుకున్నాను నేను. మూడు గ్లాసుల పల్లీలకు ఒక గడ్డ, పెద్ద గడ్డ ఉంటుంది కదా, ఆ గడ్డ బెల్లాన్ని అయితే మనము నీట్గా అట్లాగా కత్తితో మనం తురుముకున్నాం అనుకోండి, బాగుంటుంది. తొందరగా కూడా వాటర్లో కరిగిపోతుంది అనమాట. చాలామందికి పంచదారతో చేయడము తొందరగా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది, చేతులు కాలకుండా మంచిగా విడిపోకుండా వస్తుందంటారు. బట్ ఆ టేస్ట్ వేరు, బెల్లంతో చేసే టేస్ట్ వేరండి. నాకైతే బెల్లంతో చేసే టేస్టే చాలా బాగుంటుంది. కాల్షియము, ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది పల్లీలు అండ్ మనం బెల్లం యూస్ చేస్తున్నాం కాబట్టి. ఇది మా అమ్మమ్మ రెసిపీ అన్నమాట. అంటే నైన్టీన్ ఫార్టీస్ రెసిపీ, ఆమె చేత చేయబడింది. తను ఎంత తన స్టైల్లో ఎంత బాగా చేసిందో నేనైతే మీకు చూపిస్తున్నాను. ఆవిడే మా అమ్మమ్మ. ఒక్క లడ్డు తింటే చాలు, ఫుల్గా రిచ్ ఇన్ ఐరన్ అండ్ calcium అయితే మన బాడీకి రావాల్సిందే పక్కాగా. మనమంత దోరగా వేయించుకున్న పల్లీలని అలా ఒక కప్ తీసుకుని అట్లా చితుపుకుంటే ఏంటంటే వేడి మీద ఉంటాయి కదా, చేయి కాలకుండా ఉంటుంది. అదే వేడి మీద అట్లా చితిపితే వెంటనే చిన్న చిన్న బద్దల్లాగా కూడా విడిపోతుంది ఈజీగా. అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. గాలికి పెట్టి మనం అట్లా చితిపేస్తూ ఉండాలి వెంట వెంటనే. చూస్తున్నారు కదా, మా అత్తయ్య అట్లా చితుపుతున్నారు, చిన్న చిన్న బద్దల్లాగా వెంటనే వచ్చేసింది అనమాట. బెల్లానికి తగినంత పల్లీలు అయితే కరెక్ట్గా ఉండాలి. వినాయకుడికి ఎక్కువగా బెల్లంతో చేసేవంటే చాలా బాగా ఇష్టము. మోదుగలు అని, ఉండ్రాళ్ళని, ఉండ్రాళ్ళ పాయసం అని రకరకాలుగా చేస్తూ ఉంటారు. నా vinayakachavithi మేము ఎంత బాగా చేసుకుంటామో మీకు ఆ వ్లాగ్లో నేను ప్రసాదాలు ఎట్లా చేస్తాను ఏంటి అది కూడా మీకు నేను చూపిస్తాను. చాలామంది పల్లీలతో చేసే ముద్దలు కూడా ప్రసాదంగా పెట్టచ్చా అని ఆలోచిస్తారు. బట్ ఏమన్నా బెల్లంతో చేసిన ప్రసాదం ఏదన్నా వినాయకుడికి చక్కగా పెట్టుకోవచ్చండి, ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, పాకానికి నేను ఒక గ్లాసుడు నీళ్లు పోసుకున్నాను. పాకం మంచిగా అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లో అస్సలు ఉండకూడదు. హై ఫ్లేమ్లో ఉంటే తొందరగా ఆవిరైపోతుందన్నమాట, వాటర్ పానకంది కాబట్టి.
అట్లా మనం కొంచెం కొంచెంగా తీసుకుని వాటర్లో వేసుకుని పాకం కట్టిందా లేదా అనేది మనం టెస్ట్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. లేదా చూసుకోకపోతే అది గట్టిపడిపోవడం అట్లా అవుతుంది. చూస్తున్నారు కదా, ఇంకా మా పాకం పట్టలేదు. ఇప్పుడు చూసారు కదా, మళ్ళీ వేశారు మా అమ్మమ్మ, పాకం మంచిగా అయ్యింది. ఇప్పుడు మనం బాండీ దించేసుకోవచ్చు. అందులో మనం రెడీ చేసుకున్న పల్లీల చిప్స్ లాగా అవి వేసి కలిపేసుకోవడమే. ఫ్లేమ్ అనేది కట్టేసేయండి. అదే కంటిన్యూ చేశారనుకోండి దగ్గర పడిపోతుంది. ఇంకా అట్లా వేసుకుంటూ కలుపుకుంటూ స్టవ్ మీదనే కలిపేసేయండి గట్టిగా. చూసారు కదా పాకం ఎంత బాగా అయ్యిందో, చూడనీకే చాలా టేస్టీ టేస్టీగా ఉన్నది. ఇంకా లైట్గా మనము చేతిలో నీళ్లు తగిలించుకుంటూ ఉండలైతే చుట్టుకుందాము. ఫస్ట్ అయితే నీట్గా ఆ పాకం అంతా ఆ పల్లీలకి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకుంటేనే అప్పుడు మంచిగా వస్తుంది. చూస్తున్నారు కదా, పక్కన మా అమ్మమ్మ కప్పులో నీళ్లు పెట్టుకుని కొంచెం కొంచెం చేయి తడుపుకుంటూ అట్లా ఉండలు అనేది చుడుతుంది. వేడి మీద అట్లా వాటర్ తగిలిస్తే ఏంటంటే మన చేయి కాలకుండా పర్ఫెక్ట్గా లడ్డు అనేది తయారవుతుంది అనమాట. మనం బయట కిరాణా షాపుస్లో లేదా మిఠాయి కొట్టుల్లో ఎట్లా దొరుకుతుందో పల్లీ ముద్దలు చిన్నప్పుడు మనం ఎలా కొనుక్కుంటామో ఒక లడ్డు ఐదు రూపాయలు రెండు రూపాయలు అని చెప్పి అంతే పర్ఫెక్ట్గా అదే టేస్ట్లో మనకు వస్తుంది. చాలామంది వరకు ఇందులో కొంచెము యాలక్కాయ పొడి కూడా వేసుకుంటారు. వేసుకోవచ్చండి, టేస్ట్ని ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు, కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు, దాన్ని బట్టి అన్నమాట. వేడి మీద తింటే మనకు అంత టేస్ట్ ఉండదు. ఆ ఉండలన్నీ చుట్టుకుని కొంతసేపు గాలికి పెడితే అవి గట్టి పడతాయి. చూస్తున్నారుగా ఎంతో రుచిగా ఉండే బెల్లం ఉండలు అయితే రెడీ అయిపోయాయండి. ఎంత బాగుంది కదా చూడనీకే, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ట్రై చేసేసేయండి. నేను చెప్పిన కొలతలు అయితే ఫాలో అయిపోతే పక్కాగా నేను చేసినట్టే వచ్చేస్తాయి అన్నమాట. అలాగే నా కుకింగ్ రెసిపీస్ అన్నీ స్పెషల్గా ప్లేలిస్ట్లో నేను అన్నీ యాడ్ చేశాను, దేనికి దానికి తగ్గట్టు బేబీ నీడ్స్ అని అన్నీ నేను పెట్టానండి. మరెన్నో స్పెషల్ ప్రసాదాల రెసిపీస్ మీ ముందుకి రావాలంటే ఫెస్టివల్కి సంబంధించి మీ ఆదరణ అయితే నాకు చాలా కావాలండి. నా ఛానల్ని please do like, share and subscribe చేసేసుకోండి. Until then bye, thanks for watching.